Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే మొన్న డిమార్ట్ నుంచి ఇవి తెచ్చుకున్నాను కదండి, గ్లాస్వి బాటిల్స్, ఆ తర్వాత కప్పులు, జ్యూస్ తాగే గ్లాసులు అవన్నీ. సో అవన్నీ కూడా ఒకసారి క్లీన్ చేద్దామని చెప్పేసి తీస్తూ ఉన్నా. అయితే కిచెన్లో షెల్ఫ్లు ఉన్నాయి కదా, ఆ షెల్ఫ్లు నేను మనీ ప్లాంట్స్ అవన్నీ పెట్టుకొని ఉంటా కదా, అవన్నీ కూడా తీసేసి బయట పెట్టేశాను బాల్కనీలో. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, వర్షాలు పడేటప్పుడు ఆ మొక్కలకి అంటే మొక్కలు వర్షంలో తడిస్తే ఇంకా బాగా గుబురుగా పెరుగుతాయి కదా, అందుకని చెప్పి అవన్నీ కూడా బయట పెట్టేశాను. ఇంకా ఇంట్లో ఉంటే ఏంటంటే కొంచెం దోమలు కూడా వస్తాయి కదా ఈ వర్షాల టైంలో, ఎందుకులే అని చెప్పి. సో చెట్లు బాగా పెరుగుతాయి, ఇంట్లో ఉంటే దోమలు వస్తాయి కదా అని చెప్పి ఇంకా అన్ని మొక్కలు తీసేసి బయట పెట్టేశాను. ఒక 1 మంత్ వర్షాలు పడే వరకు, అంటే వర్షాలు తగ్గిపోతే మళ్ళీ తెచ్చి లోపల పెట్టేసుకుంటా అనమాట. ఈ లోపల అవి కూడా బాగా గ్రో అవుతాయి కదా అని చెప్పి. అయితే షెల్ఫ్లన్నీ కూడా ఖాళీగా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేసి సర్దుదాం అనుకుంటున్నాను. అయితే ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్పాలండి. ఇదిగోండి వాటర్ బాటిల్స్, వాటర్ బాటిల్స్ కాదు యాక్చువల్గా, ఇవి నార్మల్ గ్లాస్ బాటిల్స్. ఇవి వీటి మీదకి మనకి ఏదైనా ఇలా స్టిక్కర్లు ఉంటాయి కదా, వాటిల్ని ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఫ్రిడ్జ్లో పెట్టి అవి కొంచెం బాగా కూల్ ఎక్కిన తర్వాత ఇదిగోండి ఇలా తీస్తే ఈజీగా వచ్చేస్తున్నాయి. మామూలుగా అయితే మనం అందులో కొంచెం హాట్ వాటర్ వేయడం లేకపోతే అట్లా తీయాలి కదా, దానికి ఉన్న గమ్ అయితే పోదు. హాట్ వాటర్ వేస్తే ఈజీగా వచ్చేస్తాయి మామూలుగా అయితే. సో ఇంక ఇప్పుడు ఏంటంటే హాట్ వాటర్తో పని లేకుండా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టి ఇలా తీసాను చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో బాటిల్స్కున్న స్టిక్కర్లు అన్నీ కూడా. సో ఇంక అన్నీ తీసేసాను. తీసేసి ఆల్రెడీ ఈ కప్పులు ఇవన్నీ కూడా నేను షెల్ఫ్లో అక్కడ పెట్టుంటా. ఏమవుతాయంటే నాకు ఇవి స్టవ్ పైన షెల్ఫ్ల్లో ఉంటాయి, కొంచెం ఎక్కువ జిడ్డు పడతాయి అన్నమాట అక్కడ ఉండేటివి. అందుకని లోపల ఏం ఉండదు, లోపల నీట్గా ఉంటుంది. ఎందుకంటే ఇలా బోర్లు ఇచ్చి పెడతాను కాబట్టి. పైన మాత్రం కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంటేను ఇంకా అవన్నీ కూడా కడిగేద్దామని. మనం చేత్తో కడిగినా సరే కొంచెం జిడ్డు ఉంటాయండి, ఎందుకంటే పైన మనం ఎంత పీచు పెట్టి కడిగినా అవి హాట్ వాటర్తో కడిగితే పోతాయి అన్నమాట ఆ జిడ్డు. మామూలుగా అయితే వేడి నీటిలో నేను నానబెట్టి వాష్ చేసేదాన్ని ఇది వరకు. సో ఇంక ఇప్పుడు ఎలాగో డిష్ వాషర్లో మనకి హాట్ వాటర్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి ఇంక అవన్నీ కూడా డిష్ వాషర్లో సర్దేసా. అలాగే ఇవి ఉన్నాయి కదా హాట్ బాక్సులు, అవన్నీ కూడా ఇక్కడ సర్దుదాంలే అని చెప్పేసి, అంటే బయట షెల్ఫ్లో పెడదామని చెప్పి ఇంక అవన్నీ కూడా ఒకసారి ఒక రౌండ్ అయితే వేస్తున్నాను అనమాట మొత్తం. సో అవన్నీ మంచి ప్లాస్టిక్ కాబట్టి ఏం కాదు, నీట్గా వాష్ చేసేస్తుంది. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఆ డిష్ వాషర్ ఆన్ చేసా, 1 అవర్ పడుతుంది మినిమం. కొన్ని సామాన్లైనా ఎక్కువ అంటే దానికి సరిపడా సామాన్లైనా సరే 1 అవర్ మినిమం వాష్ చేస్తుంది అనమాట.
ఆ తర్వాత ఇంక ఇక్కడ టిఫిన్లోకి అయితే నేను పొంగల్ చేస్తున్నా. ఎప్పుడు చేసుకునే బియ్యం పెసరపప్పు కాకుండా ఇవాళ నేను పెసరపప్పు పొంగలే, కాకపోతే గోధుమ రవ్వ ఉంటుంది కదా, గోధుమ రవ్వతోటి చేస్తున్నాను అనమాట. చాలా కొంచెమే చేస్తున్నాను నాకు పిల్లలకే. సో మా వారినేమో తన్ని బయట తినేమని చెప్పాను, తనకి టైం అయిపోతుందంటేను. ఇంక పిల్లలకి ఇవాళ హాలిడే, సో అందుకని చెప్పి ఇంక ఇంట్లో మేమైతే పొంగల్ చేసుకుంటా ఉన్నాం. ఇదిగోండి ఒక కప్పు పెసరపప్పుని కుక్కర్లో ఉడికించేస్తున్నాను. ఇంకోవైపు ఏమంటే పోపు పెట్టుకుంటున్నాను అనమాట కడాయిలో. ఎందుకంటే పెసరపప్పు ఉడకడానికి టైం పడుతుంది, గోధుమ రవ్వ మళ్ళీ అడుగంటేస్తుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ పప్పునైతే ఉడకబెట్టుకుంటున్నాను. ఇంకా కడాయిలో మిరియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, జీడిపప్పు పలుకులు వేయలేదు, వేసుకోవచ్చు కానీ పిల్లలు తినట్లేదు ఇంకెందుకులే అని వేయలేదన్నమాట. అయితే ఇంకా మిరియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకున్నాను, కరివేపాకు అన్నీ వేసుకొని పోపు వేయాక ఒక కప్పు రవ్వ కూడా అందులో వేసేసి సిమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత కుక్కర్లో నుంచి పెసరపప్పు అయితే ఉడికిపోయింది. పెసరపప్పుని ఒక కప్పులోకి తీసేసి అదే కుక్కర్లో ఒక కప్పుకి 3 కప్పులు వాటర్, అంటే ఒక కప్పు రవ్వకి 3 కప్పులు వాటర్ని మరిగించుకొని ఆ ఎసరు ఇందులో వేసేసి ఇప్పుడు ఉప్పు అలాగే పప్పు కలిపేసుకుంటా ఉన్నాను అనమాట. సో ఇదిగోండి పెసరపప్పు ఎలాగో ఉడికిపోయింది కాబట్టి ఇంకా డైరెక్ట్గా కలిపేసుకోవడమే. కాకపోతే మనం కొలత ఎలా తీసుకోవాలి అంటే రవ్వను బట్టి 3 కప్పుల 4 కప్పుల అనేది మీ ఇష్టము. సో ఇదిగోండి ఇలాగా ఆ వాటర్ని మరిగించి వేసేసి పప్పు కూడా అందులో కలిపేసి ఇలా స్లోగా కనుక మనం కలిపేస్తే మొత్తం పప్పు అంతా ఎక్కడ ఉండలు లేకుండా ఇలా మిక్స్ అయిపోతుంది. నిజం చెప్తున్నానండి, ఎవరైనా డైట్లో ఉన్నా సరే, ఒంట్లో కొంచెం జ్వరంగా ఉంది, తినలేదు, తినలేకపోతున్నాం అన్నా, త్వరగా అయిపోవాలి అన్నా సరే ఈ పొంగల్ చాలా బాగుంటుంది. పెసరపప్పు 2 విజిల్స్ పెడితే కుక్కర్లో ఉడికిపోతుంది. ఒకవైపు అది ఉడికే లోపల మనం ఇక్కడ పోపు పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ రెసిపీ, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దేవుడికి నైవేద్యంలా కూడా పెట్టుకోవచ్చు. నాకైతే మాత్రం జలుబు చేసిందని చెప్పాయి కదా, సో ఈ వేడిగా తింటుంటే ఎంత బాగుందో. ఇది కొంచెం ఇలా లూజ్గానే చేసుకోవాలి, చల్లారే కొద్దీ గట్టి పడిపోద్ది. మనం ముందే గట్టిగా చేసుకుంటే ఇంకా గట్టిగా అయిపోద్ది అనమాట. అప్పుడు అన్నంలాగా గట్టిగా ఉంటుంది. కాబట్టి కొంచెం లూజ్గా చేసుకోండి. ఫస్ట్ అయితే పిల్లలకైతే పెట్టేసా. చాలా అంటే చాలా బాగుందండి, నిజం చెప్తున్నా పొంగల్ మాత్రం. బియ్య పొంగల్ కంటే కూడా నాకు ఇలా రవ్వతో చేసిన పొంగల్ నాకు చాలా బాగా నచ్చింది. అయితే నేను మీకు మొన్న మురంగా పౌడర్ చూపించాను కదా, కరివేపాకు పొడి కూడా చూపించండి అక్క అని చెప్పారు. ఏంటంటే నేను ఆ రోజు కారం తగ్గిందండి కొంచెం, మునగాకు పొడిలో కొంచెం కారం తగ్గింది అని మీకు చెప్పాను కదా. అదైతే మా వారి కోసం అలాగే ఉంచేసా, ఎందుకంటే మా వారు కొంచెం కారం తక్కువ తింటారు. నేనేం చేశానంటే మళ్ళీ సపరేట్గా కొంచెం ఎండుమిరపకాయలు, కరివేపాకు ఫ్రై చేసుకొని పౌడర్ చేసి ఈ మునగాకు పౌడర్ని హాఫ్ అందులో మిక్స్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు అక్కడ మీరు చూస్తున్నారు కదా, చిన్న బాక్స్లో ఉండేది కారం కొంచెం ఎక్కువ వేసుకొని కరివేపాకు యాడ్ చేసుకున్న పొడి, పెద్ద బాక్స్లో ఉండేది మునగాకుతో చేసిన పొడి అనమాట. సో అది మాత్రం పిల్లలకి కారం తక్కువ ఉందని అది వేసి పెట్టేసా. నేను మాత్రం కరివేపాకు మునగాకు రెండు మిక్స్ చేసిన పొడి చేసుకొని తిన్నాను. అంటే మీరు అడిగారు కదా, సో ప్రస్తుతానికి నా దగ్గర ఉంది, ఇది అయిపోతే మీకు చేసి చూపిస్తాను. తర్వాత ఇంకా వర్షం పడేలా ఉందని చెప్పేసి త్వర త్వరగా బట్టలు ఉతికాను కదా, సో అవన్నీ తీసి లోపల పెట్టేసా. ఇంకా అలా తీసి ఇలా వీడియో తీస్తున్నానో లేదో పెద్ద వర్షం పడిపోయింది. ఇదిగోండి, ఇంకా ఒకవైపు అయితే మాకు వినాయక చవితి కదా, సో వినాయక చవితి హడావిడి అయితే జరుగుతూ ఉందన్నమాట మా వీధిలో, డెకరేషన్స్ అవన్నీ. కానీ పాపం పెద్ద వర్షం పడిపోయింది, వాళ్ళందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. ఇంకా చాలా చల్లగా ఉందన్నమాట వెదర్ అయితే మాత్రం చాలా బాగుంది. కానీ బట్టలే మెయిన్ ఇబ్బంది అయిపోతూ ఉంది. ఎప్పుడు పడుతుందో తెలియట్లేదు, ఎప్పుడు ఆగుతుందో తెలియట్లేదు, ఉన్నట్టుండి పెద్ద వర్షం పడిపోతూ ఉంది. ఇంక నేనైతే మధ్యాహ్నం కొంతసేపు నిద్రపోయానండి. ఎంత చల్లగా ఉంటే ఇంకా క్లైమేట్ ఆటోమేటిక్గా నిద్ర వస్తుంది కదా. ఇంకా నిద్రపోయి లేచిన తర్వాత ఇంక తెలుసు కదా పిల్లలు ఆకలి అని స్టార్ట్ చేస్తారు. సరే అని చెప్పి ఇంకా పాస్తా చేద్దాము, పాల ప్యాకెట్ తినరా అంటే ఎవ్వరూ కదలలేదు. మాకొద్దు మ్యాగీ చేసేయమ్మా అన్నారన్నమాట. లేదంటే పాస్తా చేసేదాన్ని. సరే మ్యాగీ ఉంది కదా అని ఇంకా మ్యాగీ చేస్తుంటే అమ్మ చీజ్ మ్యాగీ చేయని చెప్పేసి మా చిన్నోడు, సరే అని చెప్పి ఇంకా చీజ్ మ్యాగీ చేద్దాం అనుకుంటున్నా. ఇంక ఇక్కడ అయితే ఆనియన్స్ తర్వాత క్యాప్సికము స్వీట్ కార్న్ కట్ చేసుకుంటా ఉన్నా. మ్యాగీలో స్వీట్ కార్న్ చాలా బాగుందండి. మామూలుగా నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఎప్పుడు ప్లెయిన్ మ్యాగీయే తింటా, లేదంటే చీజ్ మ్యాగీ. చీజ్ మ్యాగీలో ఎప్పుడు స్వీట్ కార్న్ అయితే వేయలేదు, కానీ ఇవాళ వేసాను, చాలా బాగుందన్నమాట. మీకు ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను కదా, మొక్కజొన్నల్ని అలాగే ఉడకపెట్టుకుని తినే కంటే కొంచెం టైం తీసుకొని ఇలా గనక ఒలిచి ఇంట్లో స్టోర్ చేసుకుంటే ఇలా ఏదైనా రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. అదే కాదు, ఉడికించేసుకొని అందులో కొంచెం బటర్ కానీ కొంచెం ఆయిల్ కానీ వేసి ఉప్పు కారం కలుపుకొని నిమ్మరసం కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి అని. సో నేను ఎప్పుడు కూడా ఇలాగే కట్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను అనమాట. ఈ స్వీట్ కార్న్ చాలా బాగుంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా పాస్తాస్ కానీ ఏదైనా రెసిపీస్లో యాడ్ చేసుకోవచ్చు స్వీట్ కార్న్. ఆ తర్వాత ఇంకా ఇక్కడైతే అన్నీ కట్ చేసుకున్నా కదా. మామూలుగా అయితే మ్యాగీతో చేస్తాను. చీజ్ మ్యాగీ ఎప్పుడు కూడా మామూలు మ్యాగీ ఉంటుంది కదా, దాంతోనే చాలా బాగుంటుంది. కాకపోతే ఇంకా మ్యాగీ లేదు, అందుకని ఇప్పి మ్యాగీతో చేస్తున్నాను. కానీ ఆ ప్రాసెస్ వేరే అండి, చీజ్ మ్యాగీ ప్రాసెస్ వేరే. ఇప్పుడు ఏంటంటే సింపుల్గా చేసేస్తా ఉన్నా. పాల ప్యాకెట్ తెమ్మంటే తేలేదు వీళ్ళు, లేదంటే వైట్ సాస్ చేస్తా పాలతోటి, పాలు మరిగించి కొంచెం గోధుమ పిండిని వెన్నలో ఫ్రై చేసి వైట్ సాస్ చేస్తా పాలేసి, దాంతో చేస్తాను మామూలుగా మ్యాగీ, చీజ్ మ్యాగీ. కానీ ఇవాళ ఏంటంటే జస్ట్ అలా చీజ్ అయితే వేసేద్దాంలే అనుకున్నా. ఇంక ఇక్కడైతే కొంచెం ఆయిల్ వేసుకొని వెజిటేబుల్స్ అన్నీ కూడా ఫ్రై చేసుకుంటా ఉన్నా. ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కారము, పసుపు, ఉప్పు అయితే వేసేసుకున్నా. ఎందుకంటే వాళ్ళకి స్పైసీగా కావాలంట. చిల్లీ ఫ్లేక్స్ వేయమని చెప్పారు. చిల్లీ ఫ్లేక్స్, మిరియాల పొడి అయిపోయింది, చేసి పెట్టుకోవాలి. వాళ్ళైతే చాలా చిల్లీ ఫ్లేక్స్ వేయమ్మా, చాలా పెప్పర్ వేయమ్మా అని అంటున్నాడు మా చిన్నోడు. కూరల్లో కొంచెం కారం ఎక్కువైందంటే చిందులేస్తాడు, కారం ఎక్కువైంది నాకు వద్దు నేను తిన్నని. కానీ ఇలాంటి వాటిల్లో మాత్రం అమ్మ స్పైసీగా కావాలి, స్పైసీగా కావాలి అని అడుగుతాడనమాట. సరే అని ఇంకా కారంతో చేశాను. చిల్లీ ఫ్లేక్స్ లేవురా బాబు, కారం వేసి చేశానని చెప్పాను. అయితే ఇంక మామూలుగానే ఇంక వాటర్ అయితే వేసేసాను. 3 ప్యాకెట్స్ తీసుకున్నాను, 3 కప్స్ వాటర్ అయితే వేసుకున్నా. వాటర్ మరిగిన తర్వాత ఇంకా మ్యాగీ, అదే ఇప్పి మ్యాగీ పౌడర్ ఉంటుంది కదా, అదైతే వేసేసి ఇంకా అది ఉడుకుతున్నప్పుడు చీజ్ అయితే వేసానండి అందులో. అంతే, చీజ్ మ్యాగీ అని. కానీ చీజ్ ఎంత మోసం అంటే అసలు అది ఏం చీజ్ అనండి. మామూలుగా ఎప్పుడు నేను అమూల్ చీజ్ తెస్తానా, ఇది కూడా అమూల్ చీజే, డీమార్ట్లో తీసుకున్నాను. కానీ అసలు ఆ చీజు మెల్ట్ అవ్వట్లేదండి, పన్నీర్ ముక్కల్లాగా అలాగే ఉంది. ఎంతకని ఉడికించినా మ్యాగీ ఉడికిపోతుంది కానీ ఈ చీజ్ మాత్రం అలా క్యూబ్స్ లాగా అలాగే ఉండిపోయింది. నేను తీసి కప్లో పెట్టేశానా, చల్లారి కొద్దీ పన్నీర్ లాగా అయిపోయింది అనమాట, చాలా గట్టిగా. నేను ఇలా చేత్తో ప్రెస్ చేస్తే నలుగుతుంది కానీ కరగట్లేదు అది. సో ఎందుకు వచ్చింది లేరా బాబోయ్ అని చెప్పి తీసేసాను. ఇంకా మొత్తం అన్ని క్యూబ్స్ తీసేసి పక్కన పడేసాను. అంటే అది ఇంకా డేట్ కూడా ఉంది, ఎక్స్పైర్ అయిపోలేదు, బాగుంది, ఫ్రెష్గా ఉంది చూడడానికి కూడా. కానీ అది ఎందుకు మెల్ట్ అవ్వట్లేదో నాకు అర్థం కాలేదు. ఇంకా అవన్నీ తీసి పక్కన పెట్టేసి ఇంకా నార్మల్ మ్యాగీ ఇంక పిల్లలకి ఇచ్చేసాను. ఇంక వాళ్ళేమో చీజ్ మ్యాగీ చేయలేదా అని చెప్పి మా చిన్నోడు ఏడుపు. ఈసారి చేస్తానులే అమ్మ, చీజ్ బాగాలేదు అని చెప్పేసి అన్నాను అనమాట. ఇంక ఇలాగా మామూలు వెజిటేబుల్స్ తోటి మ్యాగీ లాగే చేసి ఇచ్చాను. ఏమోనండి అసలు ఏ ఫుడ్ మంచిదో ఏం అర్థం కావట్లేదు. అమూల్ ఎప్పుడు తెచ్చుకునే అమూలే తెస్తాను నేను, చీజ్ మాత్రం ఎప్పుడు అమూలే తీసుకొని వస్తాను. కానీ ఎందుకో ఈసారి ఆ అమూల్ చీజ్ కూడా అలా అయ్యిందనమాట. ఆ తర్వాత ఇంకా మ్యాగీ అయితే తినేసి ఇంక ఇవన్నీ డ్రై అయిపోయి ఉంటాయి కదా ఈ గ్లాసెస్ ఇవన్నీ కూడా, ఇంకా అవన్నీ కూడా అలా షెల్ఫుల్లో పెట్టేద్దామని చెప్పి యాక్చువల్గా గాజువి కబోర్డ్లో పెట్టేసి ఈ కప్స్ ఇవన్నీ అయితే కొంచెం కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. కానీ ఆ ప్లేస్ కొంచెం మిగిలింది, అందుకని చెప్పేసి గ్లాసు కూడా ఇక్కడ పెట్టా. గ్లాసు పెడితే పెద్ద లుక్ ఏం రాలేదు, ఇలా కలర్ఫుల్గా ఉన్న కప్స్ పెడితే మాత్రం బాగుందన్నమాట. సో తర్వాత ఇంకెప్పుడైనా కూడా తీసుకుందాం. మొన్న డీమార్ట్లో చూసి 21 రూపీస్ కప్స్ మాత్రం చాలా బాగున్నాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. కాకపోతే అవి ఏమంటారు 6 లేవన్నమాట. 3 3 3 తీసుకున్నా నాకు అది వేస్టే, అందుకని చెప్పేసి ఒకేలాంటివి 6 తీసుకుందాంలే అని చెప్పి ఇంకా అవి పెట్టేశాను. 6 కానీ 12 కానీ తీసుకుంటే బాగుంటాయి కదా, అందుకని చెప్పి ఇంకా అవి పెట్టేశాను అనమాట. కానీ అవి మాత్రం నాకు చాలా బాగా నచ్చాయి. ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తెచ్చుకుంటాను. మీరు కూడా ఎవరైనా ట్రై చేయండి. ఆ కప్పులు మాత్రం భలే ఉన్నాయండి. 21 రూపీస్కే బుల్లి కప్పులు.
కాఫీ కూడా మరీ అంత తక్కువ ఏం పట్టదు, అలానే ఎక్కువ ఏం పట్టదు, బాగానే ఉన్నాయన్నమాట. సో యాక్చువల్గా ఈ కప్స్ ఏంటంటే ఇవి నేను డీమార్ట్లో కొనిన కప్స్ కాదు, ఇప్పుడు నేను సర్దుతున్నాను కదా ఈ కప్పులు మా వారికి స్కూల్లో టీచర్స్ డే కదా ఇచ్చారనమాట. అదేంటి టీచర్స్ డే అప్పుడు ఇస్తారు కదా అందరికీ, అట్లా అది ఇచ్చారు. తర్వాత వాటర్ బాటిల్స్ ఇట్లా ఏవేవో ఇచ్చారనమాట. సో అందులో అదొక సెట్ అంతే. సో ఇంకేంటంటే ఇంక ఇవన్నీ కూడా ఇలా సర్దేశానండి. హాట్ బాక్సులు కూడా ఇక్కడ ఉన్నాయి అంటే మనం గుర్తుగా తీసి కర్రీస్ ఏవైనా అందులో వేసుకుంటాం కదా, అందుకని చెప్పి ఇంక అవన్నీ కూడా ఇక్కడ ఇలా పెట్టేశాను. మొక్కలు అయితే అన్నీ తీసేసాను, తీసేసి బయట పెట్టాను అనమాట. ఒక 1 మంత్ ఆగాక పెట్టుకుందాంలే అని చెప్పి. ఇంక ఈ బాటిల్స్ అన్నీ కూడా తీసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తా. ఫ్రిడ్జ్ అవన్నీ కూడా క్లీన్ చేయాలి, క్లీనింగ్ అయితే ఉంది, ఇంకా క్లీనింగ్ అవ్వలేదన్నమాట. సరే అని చెప్పి బాటిల్స్ అయితే క్లీన్ చేసేసి అవి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే నేను బంగాళదుంప గ్రీన్ పీస్ కాదు సారీ, వీటిని ఏమంటారు, చిక్కుడుకాయలు, బంగాళదుంప చిక్కుడుకాయలు ఫ్రై అయితే చేసేసి పప్పుచారు చేస్తున్నాను. నేను చేసే పప్పుచారు మా ఇంట్లోనే కాదు మీకు కూడా చాలా ఇష్టం అని కామెంట్లో పెట్టారు కదా, అక్క మీరు ఎప్పుడు పప్పుచారు చేసినా మాకు చూపించండి ఎంత బాగుంటుందో అని అన్నారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఆ కామెంట్కి. నిజంగానే మా ఇంట్లో మాత్రం పప్పుచారు కానీ సాంబార్ కానీ చేస్తే మా వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. అందుకే మ్యాక్సిమం నేను వారంలో ఒక 2-3 డేస్ అయినా సరే మా ఇంట్లో పప్పు కానీ పప్పుచారు కానీ సాంబార్ కానీ ఉంటుందన్నమాట. ఇక్కడ ఏం చేశానంటే నేను పప్పులోనే ఈసారి పప్పులో పచ్చిమిర్చి టమాటాలు ఉడికించేసాను. ఉడికించేసి చింతపండు వేసేసి చాపర్లో మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకున్నాను. ఇప్పుడు తిరగమాత పెట్టేసి అంటే పోపు ఉల్లిపాయ పెట్టేసి మిక్స్ చేసుకున్న పప్పు అందులో వేసేస్తాను అనమాట. అప్పుడు పప్పుచారు అయిపోద్ది. ఇంక ఇక్కడేమో చిక్కుడుకాయ అవి కడాయిలో పోపు పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు పోపు పెట్టేసుకొని పోపు మంచిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసాను. ఒక ఉల్లిపాయ వేసాను. ఉల్లిపాయ వేగిన తర్వాత ఇంకా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ బంగాళదుంప వేసేసాను అనమాట. మా ఇంట్లో బంగాళదుంప ఏ కర్రీలో అయినా సరే బంగాళదుంప వేస్తే ఇష్టం అనమాట. మెయిన్గా మావయ్య ఉన్నప్పుడు మావయ్య చిక్కుడుకాయలో బంగాళదుంప వేయమంటారు, ఆ తర్వాత కాలీఫ్లవర్లో బంగాళదుంప వేయమంటారు, క్యాబేజీలో బంగాళదుంప వేయమంటారు, ములక్కాడ బంగాళదుంప వండమంటారు, తర్వాత బొరబాటి బంగాళదుంప వండమంటారు. ఏ కూర వండినా అందులో బంగాళదుంప వేసే బుజ్జి, బంగాళదుంప వేసే అంటారు. కాళ్ళ నొప్పులు వస్తున్నాయని చెప్పి నేను చాలా మట్టుకు తగ్గించేశాను బంగాళదుంప. కానీ చేస్తే మాత్రం ఇష్టంగా తింటారు. ఇవాళ ఈ రెండు కాంబినేషన్ మా వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తారనమాట. పప్పుచారు, ఈ చిక్కుడుకాయ బంగాళదుంప ఫ్రై బాగుంటుంది.
సో ఇంకా చిక్కుడుకాయలు అవి కొంచెం ఫ్రై చేసి అవి కొంచెం ఉడకడానికి వాటర్ పైన అలా ఒక 2-3 స్పూన్లు వాటర్ అలా వేసి మూత పెట్టేశాను. ఇంక ఇక్కడైతే పోపు పెట్టేసుకొని ఆవాలు, మెంతులు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు పోపు వేగాక అందులోనే పసుపు, ఆ తర్వాత కొంచెం కారము, ఇంకా ఉల్లిపాయలు కూడా కొంచెం ఎర్రగా వేగిన తర్వాత పసుపు, కొంచెం కారం ఏంటంటే కొంచెం కలర్ కోసం వేసాను అంతే. యాక్చువల్గా పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇక్కడ నేను ఒక 150 గ్రామ్స్ కందిపప్పు తీసుకుంటే ఒక 10 వరకు పచ్చిమిర్చియే తీసుకున్నానండి. అసలు కారమే లేవా పచ్చిమిరపకాయలు. సో పప్పులోనే పచ్చిమిరపకాయలు, ఒక 2 పెద్ద సైజు టమాటాలు వేసేసి బాగా ఉడికించేసాను. ఉడికించిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని చాపర్లోనే వేసేసి మెత్తగా మిక్సీ చేసేసాను. చూడండి కొంచెం కారము పసుపు రెండు ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో పప్పుచారుకి కదా. సో అలా పప్పుచారు సింపుల్గా చేసేసి రైస్ కూడా పెట్టేశాను. ఇంక ఇక్కడేమో ఇది ఉడికిపోయింది. మామూలుగా అయితే ఉంది అంటే పప్పుల పొడి కానీ కొబ్బరి పొడి వేస్తాను. ఇవాళ కొబ్బరి పొడి కొంచెం ఉంది, అదైతే వేసేద్దాం అనుకుంటున్నా. వేసేసి కొత్తది చేసి పెట్టుకుందాంలే అని చెప్పి పాతది ఉంటే అది కొంచెం వేసేస్తున్నాను. మామూలుగా కొబ్బరి పొడిని నేను చాలా జాగ్రత్తగా దాచుకుంటాను, కొబ్బరి పొడి కానీ పల్లీల పొడి కానీ, ఎందుకంటే అన్నంతో ఇడ్లీతో తిందామని చెప్పి. సో ఇంకా లాస్ట్ ఒక 2-3 స్పూన్స్ ఉంది, అదైతే ఇందులో వేసేస్తున్నాను. ఉడికిన తర్వాత ఈ కొబ్బరి పొడి అందులో వేసేసి ఫ్రై చేసేస్తే అంతేనండి, అయిపోతుంది. చాలా బాగుంటుందండి కొబ్బరి పొడి వేసుకుంటే మాత్రం వేపుళ్ళల్లో. సో ఇవి ఎలా చేయాలో నేను ఈసారి ఎప్పుడైనా చూపిస్తానులేండి, ఎలాగో అయిపోయింది కదా, అయిపోయింది కాబట్టి మీకు చేసి చూపిస్తాను. లేదు కొబ్బరి పొడి లేదు అనుకుంటే మనం కారం వేసేసి ఫ్రై చేసి శనగపిండి కూడా వేసుకోవచ్చు. శనగపిండి కూడా, పచ్చి శనగపిండి కూడా బాగుంటుంది వేపుళ్ళకి. సో అదనమాట. ఇంకా అలా వంట చేసేసి ఇంకా భోంచేసేసాము. సో అదండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, మళ్ళీ రేపటి వ్లాగ్లో అలాగే రేపటి రెసిపీస్తో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.